హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Godavariabbairaviteja. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మనం chinnayagudem గ్రామంలో నాలుగు వందల సంవత్సరాలు చరిత్ర గల శివాలయంలో అయితే ఉన్నామండి. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ పార్వతీ సమేత కార్య సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే ఈరోజు మనం వచ్చేసామండి. కార్తీక మాసంలో భాగంగా ఇక్కడ ద్విచక్ర చిత్రపటం గీసి దాని మీద దీపోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు భక్తులు అందరూ కూడా పాల్గొని ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేసేయండి. ఈ వీడియో ఇంకా బాగా నచ్చితే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేయండి.
త్రయాయ వౌషడో. ఓం స్రహ లక్ష్మ్యై నమః. అస్త్రాయ ఫటో. అమ్మవారు నమస్కారం చేయండి. అరుణకరణజాలై రంజితాసామకాశ
పుస్తకాభీతిహస్త
ఇతరకరవరాటి భూప్రస్తార శ్రీచక్రయంత్ర మధ్యస్థిత రాజరాజేశ్వరి శ్రీ బాలాత్రిపురసుందరి పరాదేవ్యై నమో నమః.
శ్రీ బాలా త్రిపుర
ధ్యాయామి. ఇలా వేసి
ధ్యాయామి. ఓం తరంగ
అతః శంఖ పూజాం కరిష్యే. శంఖమధ్యే
విష్ణుమావాహయామి శంఖాగ్రే రుద్రమా
రుద్రమాయతవ్యస కోటామసర్గ ప్రసీద ప్రసీద. నక్షత్ర వేసి అమ్మవారికి.
ఓం ఐం హ్రీం శ్రీ
ఓం శివాయ నమః ఘటం పూజయామి.
ఓం ఐం హ్రీం శ్రీ
ఓం క్షమాయై నమః గుహ్యం పూజయామి.
ఓం ఐం హ్రీం శ్రీ
ఓం గౌర్యై నమః హృదయం పూజయామి.
ఓం ఐం హ్రీం శ్రీ
అయ్యా ప్రసాదాలు దగ్గర పెట్టుకోండి.
నమోస్తుతే.
దుర్గా కృతాహరత వేదమజాచలంతో స్వస్థై కృత మతి మతేవ శుభాం దదాసి.
అమ్మా దారిద్ర్య దుఃఖ పరిహారణ గాతరన్య నాలుగు చోట్ల నైవేద్యానికి పళ్ళు పంపించాలి.
నీ సొమ్మేం పోయింది?
పళ్ళు చూపించండి అమ్మవారు, చూపించండి అమ్మా, నీ చేతికి గాజులు వేస్తున్నాం అనుకోండి.
మాతా మహారాజ్ఞికి
జై వెంకటేష్.
హస్తాభరణం సమర్పయామి.
మళ్ళీ కూర్చోండి, లేవాల్సి వస్తుంది మళ్ళీ, మళ్ళీ కూర్చోండి.
వినరు.
అలా ఉంచండి, ఒక నిమిషం ప్రశాంతంగా ఉండండి.
మనం ఒకటి వెళ్ళి ఇచ్చామంటే వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వరు.
పైన నీరుగా వస్తున్నాయి, కంగారు.
ఇలా ఇలా ఒక
మూలాధారాయ నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
అది క్లారిటీ బాగానే
ఓం కూర్మశక్త్యై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. పూజాం సమర్పయామి. కలశోదకనాదేవో ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
కొంచెం పక్క తప్పుకుండా ఆయన కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నారు, దారి ఉండి ఆయనకి.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమః. మా మాట్లాడకుండా లలితాసహస్రం ఇక్కడ మైక్లో చెబుతూ ఉంటాం, మీ అందరికీ వచ్చు కాబట్టి చక్కగా మాట్లాడకుండా మైక్లో. ఓం సంపుష్యాయ నమః. ఓం సంశ్రీకాళాయ నమో నమః. ఓం సంశ్వేతాకళాయ నమో నమః. ఓం అరుణాకళాయ నమో నమః. ఓం అసితాకళాయ నమో నమః. ఓం క్షం కళాయ నమో నమః. ఓం క్షం అనంతాకళాయ నమో. పార్వతీ మాతాకి వస్త్రయుగ్మం సమర్పయామి.
జై సమర్పయామి.
కూర్చోండి, మరో పుష్పం చేత్తో పట్టుకోండి.
నేను కాదులే, కంగారు పడక.
ఓం క్షుప్తవాసామలాంగ తామలక్వేతా దదామ్యహం
అభూతమద వృద్ధించ సర్వానందమే గృహాత్.
జాతవేదతే దురవామ సోమవరాతే యతో నిదః దివేద
అయ్యా అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి నైవేద్యాలు, అలాగే కొబ్బరి చెక్కలు, పండ్ల మీద ప్రసాదాలు వచ్చే ప్రసాదాల మీద
యామి. అథ సింహాసన పూజా.
ఆ పీఠం పైన అమ్మవారు కూర్చునే సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనంలో ఉండేటటువంటి దేవతలందరికీ నామాలు చెబుతున్నాము. మళ్ళీ ఇందాకట్లా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పం వేస్తూ ఉండాలి. సింహాసన పూజ. ఓం మహాకాత్యాయన్యై నమః. ఓం ప్రకటాస్థితాయై నమః. ఓం మాయాయై నమః. ఓం శుద్ధాయై నమః.
యూట్యూబ్లో పెట్టేస్తున్నా బోడిగుండు కానీ
ఓం క్లోంకారాయై నమః. ఓం క్లీంకారాయై నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం బీజాపూరాయై నమః. ఓం యమునాయై నమో నమః. ఈ వారు ప్రతి ద్వారం దగ్గర కూడా ద్వారపాలకులు ఉంటారు. అందుకని తూర్పు
అమ్మా రెండు కర్రలు ఇక్కడ వీళ్ళకి కూడా పంపించండి. తన్నుకుంటారు, పడిపోతారు.
అమ్మా ఒకసారి ఆగాలా? ఓయ్
అమ్మా ఏం వెలిగించేయకూడదు అప్పుడే,
అందుబాటు అవనే
అవే వెలిగించకూడదు అప్పుడే. అమ్మా ఆ కొవ్వొత్తి కర్రలు లేవండి రెండు కర్రలు.
ఇంకో కర్ర ఆగండి ఆగండి ఆగండి. మీకు ఇంకోటి లేదా?
అమ్మా కర్ర కర్రలు కట్టినవి లేవండి కొవ్వొత్తులు.
ఇవాళ కర్ర ఇవ్వాలి. జగన్మాత్రే నమః. ఓం మాయాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం హ్రీంకారాయై నమః. ఓం మాయాశక్త్యై నమః. ఓం వీరాయై నమః. ఓం ప్రసిద్ధాయై నమః. ఓం దండధరాయై నమః. ఓం గోదావర్యై నమో నమః.
నమో నమః.
చేతిలో ఉన్న పువ్వులు కళ్ళకద్దుకుని అమ్మవారి దగ్గర వేసేయండి. అథ పశ్చిమద్వార పడమర ద్వారం వారు మీరు ఇక్కడ పూజ చేయండి.
తప్పట్లు కొట్టి జయ జయధ్వానాలు చెప్పాలి అందరూ కూడా. అన్ని చోట్ల వెలిగించిన తర్వాత అప్పుడు ఒక్క నిమిషం పల్లెలు పెట్టుకోండి బాబాయ్ గారు, వేరే పల్లెలు పెట్టుకోండి, కాలిపోతుంది.
పర్లేదు, ఫస్ట్ టైం.
ఐదు ఖాళీ పల్లెలు కొట్టి ఓం సమ్రాజంచ విరాజంచ అభిశ్రీ అందరూ గట్టిగా తప్పట్లు కొట్టండి. సమ్రాజంచ విరాజంచ అభిశ్రేర్యాసనో గృహే లక్ష్మీరాస్త ప్రజాముఖేతదాం హాసనోసుదామసి సంతర శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధౌజోధానీతి ఏకధాం బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. సంతర శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహా
పూజాం గృహాణ కౌమారి సురేశ్వరి నమోస్తుతే దేవి సర్వజగన్మాత
సర్వ జగన్మాత
యావత్ పూజా వశానకం తావత్వం ప్రీతి భావేన చక్రేస్మిన్
శానకం పావత్వం ప్రీతి భావేన చక్రేస్మిన్
యంత్రేస్మిన్ సన్నిధిం కురు.
యంత్రేస్మిన్ సన్నిధిం కురు.
ఆవాహితో భవ,
తినా
అవస్థాపితో భవ.
నమః.
నమో దేవ్యే మహాదేవ్యే సమాయే సతతం నమః.
నమః భగవత్యై భద్రాయ ధేర్యదా ప్రణదాస్మదా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
దుర్గలకృపాహరదవే తమచాచలంఠో స్మత్తైకృతామతిమతీవ శుభాం దదాసి.
దారిద్ర్య దుఃఖవరహారిణ గాత్వరణ్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శ్రీం హ్రీం శ్రీం కమలా కమలాలయే ప్రసీద ప్రసీద.
శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
భూప్రస్తార శ్రీచక్రదేవ్యై నమో నమః. పాదయోః అమ్మవారికి కాళ్ళు కడుగుతున్నట్లుగా భావన చేసుకుంటూ ఒక మూడు మార్లు నీళ్లు చల్లి ఆ పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేసేయండి. మరో పుష్పం చేత్తో పెట్టి దండం పెట్టండి.
పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం ఐం హ్రీం శ్రీం కాంసోత్థదాం హిరణ్యప్రాకారమార్ద్రాం జలం తృప్తాం తర్పయంతే.
హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతే తృప్తాం దర్పయ పద్మే స్థిరాం పద్మవర్ణాం దామిహోపహ్వయే.
ఐం శ్రీం కమల కమలాలయే ప్రసీద ప్రసీద.
లాగేరేంటి స్వామి, బాగా లాగేహారంటే
శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ భూప్రస్తార శ్రీచక్రదేవ్యే నమో నమః.
ఎక్కలాగా ఇంకా ఐదు కేజీలు స్వామి శరణం లాగేహారి ఐదు కేజీలు పెరిగింది. అలాగే అనిపిద్ది.
మళ్ళీ నీళ్లు తీసుకుని అమ్మవారికి చేతులు కడుగుతున్నట్లు.
ఎక్కడ పెద్ద?
విశేష అమృత నైవేద్యం సమర్పయామి. ఐదు మార్లు అమ్మవారి కాడ నైవేద్యాలు, మీ దగ్గర నైవేద్యాలు అమ్మవారు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. చూపించారా? మళ్ళీ అమ్మవారి యంత్రం మీద నీళ్ళు వెళ్ళండి. మధ్య మధ్య పానే సమర్పయామి. అమృతామిధానవ సేవ ప్రాపోసం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. అమ్మవారి దగ్గర నీళ్ళు వెళ్ళండి. శుద్ధాచమనైదం సమర్పయామి. అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టాలి. తమలపాకులు, పోక చెక్క. ఐం హ్రీం శ్రీం
ఓం గం భౌ జ్వాలినీ కళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీం.
ఓం యౌ నౌ రుచికళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీం.
ఓం చందౌ సుషుమ్నా కళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీం.
ఓం ఛందౌ భోగరాకళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం చంద విశ్వాకళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం ఆం మానదాకళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం యో పూషాకళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం తుష్టికళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం గుం పుష్టికళాయే నమో నమః.
ఓం ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం హ్రీం శ్రీ.
ఓం రతికళాయే నమో. దీపాలు వెలిగించండి. లోపల మొత్తం వెలిగిన తర్వాత అప్పుడు బయట వెలిగించాలి.
బోర్డు.
ఉద్దీప్యస్వరాతవేదో పశోగుష్టమహ్యమావహ జీవనం చ దిశో దిశా.
అమ్మా వెలిగించండి. చుట్టూ ఉన్నటువంటి దీపాలు తర్వాత వెలిగించారు, కానీ ముందు అమ్మవారి చుట్టూ ఉన్నటువంటి దీపాలు పూజ చేసినటువంటి దంపతులు వెలిగిస్తే ఆ తర్వాత వారు పక్కకు వస్తారు. ఆ తర్వాత మీరందరూ కూడా కంగారు పడకుండా, ఇందాక అమ్మగారు చెప్పారు ఎనిమిది వందల దీపాలు ఉన్నాయని, ఇక్కడ చూస్తే యాభై మంది కూడా లేరు. అంచేత మీరు కంగారు పడిపోయి మేము దీపం వెలిగించాలి, మేము ముద్దు వెలిగించాలి అనే ఆలోచన పెట్టుకోకుండా మనిషి ఒక రెండు దీపాలు వెలిగించి పక్కకు వచ్చి పక్కవారు కూడా అవకాశం ఇస్తే ఆ దీపాలు వెలిగించిన పుణ్యం కూడా మీకే ఇస్తుంది అమ్మవారు. మొత్తం అంతా మనమే వెలిగించేసి పుణ్యం అంతా మనమే పట్టుకెళ్ళిపోతే ఎలాగా?
ఇటే పక్క ఎవరు రారు, ఇటే పక్కన చేతుల మీద వచ్చేస్తారు చూడండి.
హిరణ్మయే లక్ష్మీ జాతవేదో జాతవేద సేతువామసోమోదాదేయతో నిదహాతి వేధాదన పరిషద దుర్గాణి స్వాహావే విశుద్ధం దుర్గాంతర్గృహి నమో దుర్గై మహాదేవ్యై శివాజయ శరణం నమః ప్రకృత్యై దయతా స్పరదా స్పదా సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఎన్ని
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీం హ్రీం శ్రీం గౌరే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నమోవతి త్రిశక్తి స్వరూపిణి లలిత త్రిపుర సుందరి పార్వతి స్వరూపిణి బాలా త్రిపుర సుందరి పరాదేవ్యై నమో నమః.
మహాలక్ష్మి.
శ్రీచక్ర యంత్ర మధ్యస్థిత మహాదేవ్యై నమో నమః. నారికేళ కదలీ ఫల దాడిమీ ఫల కాశ్మీర ఫల.
అది కూడా అయిపోయింది.
ఓం సువర్ణ ఖచితాయే నమో నమః. అథ రత్న సింహాసన పూజ. ఇప్పుడు ఆ సింహం సింహం పైన నవరత్నాలతో ఉన్నటువంటి ఆ తివాచి ఉంటుంది.
తీసుకోండి అమ్మ, తీసుకోండి.
ఆ తివాచి మీద నవరత్నాలు పొదిగి ఉంటాయి. ఆ నవరత్న దేవతలకి నామం చెబుతున్నారు. మళ్ళీ ఓం అన్నప్పుడు ఒక్కొక్కటి ఓం అన్నప్పుడు వేస్తూ ఉండాలి. ఓం రత్న సింహాసనాయ నమః. ఓం హిరణ్య సింహాసనాయ నమః.
సింహాసనాయ నమః. ఓం వైఢూర్యాంగిదాయ నమః.
ఓం వైఢూర్యాంకితాయ నమః.
ఓం మౌక్తికమండితాయ నమః.
ఓం మౌక్తికమండితాయ నమః.
ఓం నవరత్నదీప్తాయ నమః.
ఓం నవరత్నదీప్తాయ నమః. ఓం బీజాపూరాయ నమః. ఓం బీజాయ నమః. ఓం వృద్ధురాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ప్రవాళమండితాయ నమః. ఓం పుష్యరాగాది శోభితాయ నమః. ఓం మధ్యే కమలాయ నమో నమః. అయ్యా ప్రసాదాలు దగ్గర పెట్టుకోండి.
చూపించండి అమ్మవారు, చూపించండి అమ్మా. నీ చేతికి గాజులు వేస్తున్నాం అనుకోండి.
మాతా మహారాజ్ఞికి
జై రండి.
హస్తాభరణం సమర్పయామి.
మళ్ళీ కూర్చోండి, లేవాల్సి వస్తుంది మళ్ళీ. మళ్ళీ కూర్చోండి.